తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి డిమాండ్ చేస్తూ డిసెంబర్ 3న నిర్వహించనున్న మహాధర్నా విజయవంతం చేయాలని TUWJ IJU Kukatpally press club పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో గోడపత్రికను ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి జర్నలిస్టులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి జర్నలిస్టుల సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదు. అందుకోసమే తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం డిసెంబర్ 3వ తేదీన ఐఎన్పిఆర్ కార్యాలయం వద్ద మహాధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చింది. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు గడిచినప్పటికీ కూడా మన సమస్యల మీద దృష్టి సారించిన పాపాన పోవట్లేదు. అక్రిడేషన్లను పునరుద్ధరించాల్సిన ప్రభుత్వం గత ప్రభుత్వ ఆనవాలు లేకుండా చేస్తా అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారే ఈరోజు అదే కార్డులకు స్టిక్కర్లు అంటించుకుంటూ పోతున్నాడు. కాబట్టి వెంటనే అక్రిడేషన్ కార్డుల జీవోను జారీ చేసి నూతన అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక మేము కోరేది గొంతమ్మ కోరికలు కాదు, మా ఆరోగ్య భద్రత కోసం ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. వెంటనే అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్య సదుపాయం కల్పించేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్పవర్ కమిటీలను కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇక చిన్న మధ్యతరగతి పత్రికల సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో చెప్పినట్లు విధంగా ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాన్ని అందించాల్సిందిగా మేము ప్రధాన డిమాండ్లతో మహాధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి కూకట్పల్లి నుంచి పెద్ద ఎత్తున జర్నలిస్టులు తరలి రావాలని చెప్పేసి ఈ వేదిక నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.